Hi, welcome back to another video. So ఈరోజు మనం uk driving test గురించి మాట్లాడుకుందాం అండి. సో uk driving test pass అవడం అనేది కొంచెం హార్డే, బట్ మనం కొన్ని tips పాటిస్తే కొంచెం ఈజీగా పాస్ అవ్వచ్చు. సో అవేంటో చూద్దాం. వాటిలో ఫస్ట్ది రూల్స్ అండి. సో రూల్స్ మీరు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రూ రూల్స్ గురించి తెలిసిన తర్వాత టెస్ట్కి వెళ్ళండి, అప్పటి వరకు వెళ్ళొద్దు. సో ఎందుకంటే మీరు ఒకసారి టెస్ట్కి వెళ్తే sixty to seventy five pounds ఉంటుంది ఎగ్జామ్ ఫీజు. సో ఎందుకంటే ప్రతి ఒక్కరు డ్రైవ్ చేయగలరు, బట్ రూల్ ప్రకారం డ్రైవ్ చేస్తే మీరు పాస్ అవుతారు. సో పూర్తిగా డ్రైవ్ చేసిన తర్వాత వాళ్ళు ఫెయిల్ అంటే మనం మాట్లాడడానికి ఏమి ఉండదు. ఖచ్చితంగా వాళ్ళ రూల్స్ ప్రకారం మనం డ్రైవ్ చేసినప్పుడే మనం పాస్ అవుతాం. సో రూల్స్ తెలుసుకోవడానికి మనకి డీవీఎల్ఏ సైట్లో బుక్స్ ఉంటాయి, సో అట్లా చూసుకోవచ్చు. సో లేదంటే యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి రూల్స్ గురించి, ప్రతి దానికి మునోవర్స్ గురించి, so parallel parking, reverse parking అని. సో ప్రతిదీ మీకు హండ్రెడ్ పర్సెంట్ రూల్స్ మొత్తం యూట్యూబ్లో ఉంటాయి. సో ప్రతిదీ తెలుసుకొని సో వెళ్తే ఏంటంటే మీకు బెనిఫిట్ ఉంటుంది. రెండవది, సో ఇండియాలో మీకు ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చిన తర్వాత సో టెస్ట్కి వెళ్ళే ముందు టెస్ట్కి ఒక వన్ మంత్లో వెళ్తారు అనగా కనీసం ఒక ఫైవ్ క్లాసెస్ అని తీసుకోండి. సో ఏంటంటే వాళ్ళు hundred percent rules, so car driving so ఎలా చేయాలి సో మొత్తం నేర్పిస్తారు. So at least four to five class తీసుకుంటే చాలా బెటర్. ఎందుకంటే మీరు ఒక ఫైవ్ క్లాసెస్ తీసుకుంటే ఒక hundred pounds to one twenty one forty వరకు అవుతుంది. బట్ ఒకసారి మీ టెస్ట్ ఫెయిల్ అయ్యారంటే సెవెంటీ పౌండ్స్. సో రెండు సార్లు వెళ్ళారంటే సరిపోతుంది, మీకు time waste, money waste. So ఎందుకని అప్పటి వరకు వెళ్ళొద్దు. మూడోది టెస్ట్ రూట్స్. సో మీరు ఎక్కడున్నా సరే, ఏ సిటీలో ఉన్నా సరే ఆ సిటీలో మీకు డ్రైవింగ్ టెస్ట్ సెంటర్ ఉందా లేదా చూసుకోండి. సో ఒకవేళ టెస్ట్ డ్రైవింగ్ టెస్ట్ సెంటర్ ఉంటే సో మీరు సో ఆ సిటీ మొత్తం సో మీరు ఎప్పుడైతే ఎక్కువ ప్రాక్టీస్ చేస్తారో ఆ రూట్లోనే ప్రాక్టీస్ చేయండి. సో మీకు అప్పుడు రూట్స్ అన్నీ తెలుస్తాయి. సో ఎగ్జామినర్స్ కొన్ని ర్యాండమ్ రూల్స్ మాత్రమే అన్ని అన్ని రూట్లకి వెళ్ళరు, కొన్నిటికి మాత్రమే వెళ్తారు. అంటే ట్రాఫిక్ బాగున్న చోట ఖచ్చితంగా వెళ్తారు. ట్రాఫిక్ బాగున్నా, లేదంటే హిల్ రోడ్స్ ఉన్నా, I mean round abouts ఎక్కువ ఉన్నా, సో వీటి వైపే వెళ్తారు వాళ్ళు ఎక్కడ వెళ్ళటం కూడా. సో అందుకనే మీరు ఆ సిటీలో ఉన్న ప్రతి రోడ్డు మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఆ సిటీలో ఉన్న ప్రతి రోడ్డు మీ మీద మీరు ప్రాక్టీస్ చేస్తారంటే మీకు రోడ్స్ అన్ని తెలిసిపోతాయి. సో అప్పుడు మీరు టెస్ట్కి వెళ్ళినప్పుడు మీకు ఈజీగా ఉంటాయి రూల్స్ అన్నీ. మీరున్న సిటీలో సెంటర్ ఎగ్జామ్ సెంటర్ లేకపోతే మీకు దగ్గరలో మీరు ఎక్కడైతే బుక్ చేసుకోవాలనుకుంటున్నారో సో ముందుగానే అక్కడికి వెళ్ళి సో అక్కడ ప్రాక్టీస్ చేయండి. సో ఎట్లా అంటే మీకు పూర్తిగా రూట్ తెలిసిపోవాలి. మీరు ఒక రూట్లోకి వెళ్ళారంటే ఆ రూట్ ముందు ముందు ఏమున్నాయో పూర్తిగా తెలిసిపోవాలి. సో ఎందుకంటే ఒకవేళ రూట్స్ తెలియకపోతే ప్రాబ్లం ఏంటంటే సో మనకి రోడ్ మార్క్స్ కనపడితే, అంటే I mean మీ ముందు ఎవరు లేకపోతే మీ రోడ్ మార్క్స్ కనపడతాయి. సో ఆటోమేటిక్ మనం ఫాలో అవుతాం. బట్ ట్రాఫిక్ టైంలో సో ట్రాఫిక్ ఉన్నప్పుడు మీ ముందు అన్ని కార్లే ఉంటాయి. సో అలాంటప్పుడు మీకు రోడ్ మార్క్స్ కనపడవు. సో అలాంటప్పుడు మనం సడన్గా లైన్ చేంజ్ చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంది. సో అలా చేంజ్ అయ్యామంటే అది పోయిద్ది. సో అలా కాకుండా మీ ముందుగానే మీకు ఐడియా వస్తుంది. రోడ్స్ అన్ని ఎప్పుడైతే మీకు పూర్తిగా తెలుస్తాయో మీకు అప్పుడు టెస్ట్ ఈజీగా ఉంటుంది. మీకు ఇండియాలో డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక సిక్స్ మంత్స్ లోపే సిక్స్ మంత్స్ లోపే కార్ తీసుకోండి. సో కార్ తీసుకొని సో మోస్ట్లీ మీరు ఏం చేస్తారంటే డెలివరీ జాబ్స్ చూసుకోండి. సో ఎవరైతే నెక్స్ట్ సిక్స్ మంత్స్లో డ్రైవింగ్ లైసెన్స్కి అప్లై చేసుకోవాలి, సో పాస్ అవ్వాలనుకుంటే సో వీల్ మీరు డెలివరీ జాబ్స్కి అప్లై చేయండి. సో ఫుడ్ డెలివరీ అని, సో సంథింగ్ ఏదైనా సరే ఫుడ్, I mean అంటే గూడ్స్ డెలివరీ కాదు, ఫుడ్ డెలివరీ వరకు. సో ఏంటంటే ఫుడ్ డెలివరీ ఎప్పుడు ఆ సిటీ ఆ సిటీ విత్ ఇన్ సిటీలో జరుగుతుంది. సో అలాంటప్పుడు ఏంటంటే మీరు ఆటోమేటిక్గా ప్రతి రోడ్ని టచ్ చేస్తారు డెలివరీకి వెళ్ళడం వల్ల. సో అలాంటప్పుడు మీకు డ్రైవింగ్ మీద పట్టు వస్తుంది. At the at the same time మీకు రోడ్స్ అనేవి తెలుస్తాయి. ఫైనల్గా మీరు టెస్ట్కి వెళ్ళే ముందు సో టెస్ట్కి వెళ్ళే ముందు మీకు మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా ఫుల్ లైసెన్స్ ఉంటే సో వాళ్ళతో మీరు మాక్ టెస్ట్ తీసుకోండి. సో మాక్ టెస్ట్ తీసుకోవడం వల్ల మీకు ఎగ్జామినర్ ఫియర్ పోతుంది. సో ఇంకోటి ఎగ్జామినర్స్ సో వాళ్ళు మాట్లాడే యాక్సెంట్స్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. సో ఏంటంటే మీరు అర్థం చేసుకో అర్థం చేసుకుంటే మీరు ఏదైనా చేయగలరు. మీకు అర్థం కాలేదంటే ఇంక యూజ్ లేదు. మీరు ఒకవేళ డ్రైవింగ్లో ఎక్స్పర్ట్ అయినా సరే వాళ్ళు చెప్పింది మీకు అర్థం కాకపోతే ఉపయోగం ఉండదు. సో అందువల్ల మీకు తెలిసిన వాళ్ళతో మాక్ టెస్ట్ తీసుకోండి. అదే టైంలో మీరు ఒకవేళ క్లాసులు తీసుకుంటే సో క్లాస్ తీసుకుంటే వాళ్ళతో వాళ్ళతోనే మీరు ఏ ఎగ్జామ్ సెంటర్ ఎక్కడైతే ఉందో అక్కడ తీసుకెళ్ళి సో మాక్ టెస్టులు తీసుకోండి. మాక్ టెస్ట్కి ఛార్జ్ ఏం చేయరు, వాళ్ళ దగ్గర క్లాసులు తీసుకుంటే చాలు, మాక్ టెస్టులు ఫ్రీగానే ఇస్తారు వాళ్ళు. సో పూర్తిగా డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, సో లేదనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా ఇక్కడ పూర్తి క్లాసెస్ తీసుకొని సో దాని ప్రకారం వెళ్ళండి. సో ఒకవేళ మీకు ఇండియాలో కార్ గురించి ఏం తెలియకపోయినా, కార్ డ్రైవింగ్ తెలియకపోయినా, సో uk వచ్చి కార్ డ్రైవ్ చేయాలి, uk లైసెన్స్ తెచ్చుకోవాలి సో అనుకుంటే ఖచ్చితంగా మీరు ఇండియాలో ఉన్నప్పుడు నేర్చుకోండి. సో అది మీకు చాలా బెటర్ అవుతుంది. సో ఎందుకంటే మీకు ఇండియాలో ఏం తెలియకుండా ఇక్కడికి వచ్చారంటే సో ఇక్కడ I mean మీకు కొత్తగా డ్రైవింగ్ క్లాస్ తీసుకోవాలంటే ఈజీగా యాభై అరవై క్లాసులు పడతాయి. సో ఒక్కొక్క క్లాస్కి థర్టీ టు ఫార్టీ పౌండ్స్ అవుతుంది. సో చాలా కాస్ట్ అవుతుంది. సో అందుకనే ఇక్కడ uk లో ఏంటంటే ట్రాన్స్పోర్ట్ ప్రాబ్లం. సో అందువల్ల ఏంటంటే అందరూ కారు ప్రిఫర్ చేస్తారు. సో జాబ్స్ కూడా సో కార్ డ్రై డ్రైవింగ్ లైసెన్స్ చూసి జాబ్స్ ఇచ్చే చాలా ఉన్నాయి. సో అందుకని అంత వాల్యూడ్ డ్రైవింగ్ లైసెన్స్. సో అందుకనే ఇండియాలో ఉన్నప్పుడే మీరు కార్ గురించి బాగా I mean car బాగా నేర్చుకుంటారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆటోమేటిక్ కార్ వన్స్ మీకు కార్ డ్రైవ్ చేయడం వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక five to four to five classes సరిపోతాయి జస్ట్ రూల్స్ కోసమే. సో ఆటోమేటిక్ మీరు పాస్ అవ్వచ్చు. సో ఫైనల్గా సో రూల్స్ తెలియకుండా సో క్లాసెస్ తీసుకుండా డ్రైవింగ్ టెస్ట్కి అయితే వెళ్ళొద్దు. క్లాసులు అట్లీస్ట్ మీకు ఎంత డ్రైవింగ్ తెలిసినా ఒక కనీసం ఒక త్రీ టు ఫైవ్ తీసుకోండి. సో ఎందుకంటే మీకు ఆల్మోస్ట్ డ్రైవ్ చేయగలరు, రౌండ్ అబౌట్స్ కానీ ఎక్కడైనా చేయగలరు. బట్ ఏంటంటే మ్యాజిక్ రౌండ్ అబౌట్స్ వచ్చాయంటే మీకు కన్ఫ్యూజ్ అవుతారు. సో ఒకే రౌండ్ అబౌట్లో రెండు మూడు ఉంటాయి. సో అలాంటప్పుడు చాలా హార్డ్ అక్కడ మనం అర్థం చేసుకుని డ్రైవ్ చేయటం. సో అవి కూడా చాలా చిన్న చిన్నవి, చాలా స్పాంటేనియస్గా రెస్పాండ్ అవ్వాలి. సో ఇవన్నీ ఏంటంటే మీరు క్లాస్ తీసుకుంటే ఏంటంటే వాళ్ళు చెప్తారు దాంట్లో tips ఏందో. ఖచ్చితంగా ఇవి తీసుకుని వెళ్ళండి, మీకు మనీ సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది, ఈవెన్ మీ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే.